కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే క్యాండిడేట్.
పోయిందమ్మా, స్కూల్కి పంపించండి అమ్మా.
సైకిల్ గుర్తు కొట్టేయాలి. రెండు ఓట్లు ఉంటే రెండు ఓట్లు సైకిల్ గుర్తు, ఒకటి ఎమ్మెల్యే శ్రీనివాసరావుకి, ఇంకోటి
రెండు టీడీపీ
అటుందా?
తమ్ముడు ఉండా?
నమస్తే అమ్మా.
ఇప్పుడు ఆడికి వెళ్తున్నా.
తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. మీరు బస్సు ఎక్కితే టికెట్ తీసుకోవాల్సిన పని లేదు. పిల్లలు ఉన్నారా? స్కూల్ పిల్లలు? ఓకేమ్మా.
మా ఇల్లు
సైకిల్ గుర్తు మీద ఒకటేయండి. పిల్లలు ఉన్నారా? ముగ్గురు.
ముగ్గురు ఆడపిల్లలండి.
ముగ్గురికి ఒక్కొక్కరికి పదిహేను వేలు నీ అకౌంట్లో పడతాయి. తర్వాత నీకు నెలకు పదిహేను వందలు వస్తాయి. పెన్షన్ రాదు కదా నీకు. దానికి పెన్షన్ ఏమో నాలుగు వేలు వస్తుంది. బస్సులో ఉచితంగానే ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. ఈ డ్రైనేజీ నీళ్లు ఇవన్నీ మళ్ళీ మళ్ళీ నేను వచ్చి ఈ కాలనీ మొత్తం తిరుగుతా. ఒక సంవత్సరంలో ఈ కాలనీలో ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తాము. రోడ్లు డ్రైనేజీలు అన్నీ బాగు చేసి మన కాలనీని శుభ్రంగా చేస్తాం. ఓకే. పిల్లలు ఎక్కడ ఏ స్కూలు అయింది? మీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలకు పెంచుతున్నారు. వాలంటీర్ తెచ్చిస్తారు ప్రతి నెల ఒకటోసారి ఒకటో తారీఖున. సైకిల్ గుర్తు మీద ఒకటేయండి అమ్మ. నీళ్ళు నేను పంపిస్తాను.
మనం మనం
ఏం పేరు ఆయన పేరు? చూడమ్మా, ఎలక్షన్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ నాలుగు వేలకు పెంచారు. ఇంతకుముందు పెన్షన్ రెండు వందలు ఉంటే చంద్రబాబు గారు దాన్ని రెండు వేలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఒకేసారి మూడు వేలు చేస్తానని ఐదు సంవత్సరాలకమ్మా చేశారు. కాబట్టి మీకు ఎంత నష్టం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఐదేళ్ల క్రితమే మూడు వేలు అయి ఉండేది. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన వెంటనే నాలుగు వేలు అయితే అందరికి చెప్పండి అమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేయండి.
ఆడిపోయిండు తమ్ముడు ఆడిపోయిండు.
రాంకోటం గారు, నా పేరు కొలికపూడి శ్రీనివాసరావు. మరి అట్లా నిలబడితే పెన్షన్ నాలుగు నాలుగు వేలు పెంచారమ్మ చంద్రబాబు గారు. సైకిల్ గుర్తు మీద ఓటేయండి. నీకు పెన్షన్ రాదు కదా, మీ ఇల్లు అయితే మీ అకౌంట్లో పడతాయమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేయండి. గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు.
చిన్నగా.
మళ్ళీ.
అక్క రాణక్క రాణక్క.
ఎందుకు అటు రావచ్చు, అటు రావచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.